కొలంబియా సెనేటర్ మిగ్యుల్ ఉరిబే టర్బేపై హత్యాయత్నం జరిగింది. వచ్చే ఏడాది జరగనున్న అధ్యక్ష ఎన్నికల్లో ఆయన పోటీ చేసే అవకాశాలున్నాయి. బొగోటాలో శనివారం జరిగిన ప్రచారంలో పాల్గొన్న టర్బేపై దుండగులు కాల్పులు జరిపారు. ఈ ఘటనలో తీవ్రంగా గాయపడిన టర్బేకు చికిత్స జరుగుతోంది. ఇది ఆమోదయోగ్యం కాని హింసాత్మక చర్య అని టర్బేకు చెందిన కన్జర్వేటివ్ డెమోక్రటిక్ పార్టీ ఒక ప్రకటన విడుదల చేసింది. ఒక దుండగుడు టర్బేను వెనక నుంచి కాల్చినట్టు తెలిపింది. సెనేటర్ టర్బే విషమ పరిస్థితుల్లో చేరారని, ఆయనకు న్యూరోసర్జికల్ పెరిఫెరల్ వాస్కులర్ చికిత్స జరుగుతోందని శాంటాఫే ఫౌండేషన్ ఆసుపత్రి పేర్కొంది. టర్బే ప్రాణాలతో పోరాడుతున్నారని ఆయన భార్య మరియా క్లాడియా టరజోనా తెలిపారు. ఆయన కోసం ప్రార్థించాలని టర్బే అభిమానులను మరియా సామాజిక మాధ్యమం ఎక్స్లో కోరారు. దుండగుడి కాల్పుల్లో టర్బేకు రెండు చోట్ల తూటా గాయాలయ్యాయని, మరో ఇద్దరు కూడా గాయపడ్డారని అధికారులు తెలిపారు. ఘటనా స్థలిలో తుపాకీ పట్టుకుని ఉన్న పదిహేనేళ్ల బాలుణ్ణి అరెస్ట్ చేసినట్లు వివరించారు. కాల్పుల ఘటనను కొలంబియా అధ్యక్షుడు గుస్తావో పెట్రో ఖండించారు.